సిరుల తల్లి మహాలక్ష్మిని ఆహ్వానించేందుకు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. చిరిగిన దుస్తులను వేసుకోవడం మంచిది కాదట. అంతేకాదు, ఎండిన పువ్వుల్ని అలాగే ఉంచడం ద్వారా కూడా మీ ఇంటికి మహాలక్ష్మి రాకను నిరోధించినట్లవుతుంది. ఇంటికి సిరుల తల్లిని ఆహ్వానించేందుకు ఇలా చేయాలని శాస్త్రం చెబుతోంది. దేవుడి పటాలకు వేసిన పువ్వులు వాడిపోయిన వెంటనే తీసివేయాలి. వాటిని అజాగ్రత్తగా పడవేయడం కాకుండా పాదాలకు తగలని ప్రాంతాల్లోనే వేయాలి. చెట్ల పొదల్లో, పారే నీళ్లలో వేస్తే ఇంకా మంచిది. చిరిగిన దుస్తుల్ని వాడడం మానేయాలి. చిరిగిన దుస్తుల్ని కుట్టి ధరించడం చేయాలి. లేకుంటే వాటిని వాడకుండా ఉండడం మంచిది. లివింగ్ రూమ్ దక్షిణ గోడకు వెలుతురుతో కూడిన బొమ్మను ఉంచితే సానుకూల ఫలితాలుంటాయి. మీ పడక గదిలో గాలి దక్షిణం నుండి పశ్చిమ వీచే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. కిచెన్లో అద్దాలుండకుండా చూసుకోవాలి. బాత్రూంలను ఎప్పుడూ మూతపెట్టే ఉంచాలి. లివింగ్ రూమ్లో ఆహ్లాదకరమైన సీనరీలో ఫోటోలు పెట్టుకోవాలి. ఇంటి భవనంలోని గదులు ఓవల్, సర్కిల్, ట్రయాంగిల్ ఆకారంలో ఉండకుండా చూసుకోవాలి. అలాగే మీ ఆఫీసుల్లో మీ వెనక కొండలతో కూడిన వాల్పేపర్లను ఏర్పాటు చేసుకోవడం మంచిదని వాస్తు నిపుణులు చెప్తున్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.